అదా మళ్ళీ వస్తుంది చూడే దీనికి.
సెకండ్లో పడుతున్నాయి కదా.
అది ఉండదులేమ్మ, పోవాలంటగా.
వద్దా పడతా.
పోవాలి వాళ్ళ అమ్మకాడి పోయి అమ్మకాడి పోవాలి.
వాని మీద కాళ్ళు వస్తాయి దానికి పాపం బ్యాగు.
అదే ఏ నిజమే.
టెన్ టైమ్స్ తిరగాలని కాళ్ళు వచ్చాయి మా సన్న పాప కదా, బుజ్జి పాప.
మరి ఎక్కిచ్చావు, అదే దిగలేదు.
నువ్వు నొప్పిస్తున్నాయి కాళ్ళు, అందుకే దిగలేక. చిన్న పాప అందుకే.
దిగలేకుండా
చుట్టూ మనుషులు ఉండేటరికే
లే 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 లే.
నా వదిలి వీడియో తీద్దాం.
నేను నేను
అది పోతుంటే వేద వదిలి వీడియో తీద్దాం. అది
చిన్న పాపది, బుజ్జి పాపది. ఏంది నల్ల దారం కట్టినారు, ఏం బాలేదు.
అత్త కట్టింది.
ఎవరు?
అది వాళ్ళమ్మ కాదు,
అది వాళ్ళమ్మ కాదులే,
అది
అదా అది ఆడ ఉంది.
అక్కడికి ఆ ఒక పిల్ల
తీసుకొని రాని ఇంకా ఇంటికి. ఓయమ్మా
ఏ పట్టుకో, తీసుకొని రా ఇంకా. ఏ ఉండు, పట్టుకో, తీద్దాం. ముందు పట్టుకో. ఏ రంగ పట్టుకోరా, వీడియోనా ఇద్దా.
అమ్మా ఇక్కడ పెడతాం, ఇక్కడ పెడితే
మళ్ళీ మేము కూడా తిన్నాము.
అయిపోయింది, చాలా పడ్డది. ఒక నిమిషం, ఒక్క నిమిషం
అయిపోయిందా ఇంకా?
ఏదో చాలకుంటే కొద్దిగా కోడలు పావు
ఆగు,
ఇక్కడ ఉండు, ఎక్కడికి వెళ్తావు?
ఆగు, తీద్దాం. మొహాన్ని తీద్దాం, మొహాన్ని తీద్దాం.
పానమ్మా వేదలో నీ ఎందుకు ఒకసారి వస్తుంది భయం పోయింది.
మొహం భలే కానొస్తుంది.
ఓకే చాలు చాలు కన్నారు.
మన వేదని కూడా ఏ అదో డ్యాన్స్ అవుతుంది.
వచ్చిందా?
ఆ చెట్టు నడుస్తుంది, ఆ చెట్టు నడుస్తుంది.
వే నడిపి వేద అట్లనే.
అట్లా పోతుంది.
ఏ పా అత్తాలింటికి అడిగి తీసుకో అట్టనే.
కాళ్ళు నొప్పిస్తాయి చిన్న పాపది.
ఆ వదిలి వేద పోదాం.
అయ్యో
కూర్చుంది.
నడు నడు నడు.
బాగుంది. భయం లేక భయం ఉంటే పట్టుకోను.
పట్టుకో వేద, పట్టుకో
ఇంకా చాలమ్మ, పక్కల ఫోటోలు తీయాలమ్మా.
ఓయమ్మా
ఏమందలే అదేమంది.
వేద ఆగు, వేద ఆగు. ఏ దాని మీద పడుతుంది, దాని మీద పెట్టు.
డాన్స్ చేద్దాం.
దీని బెల్లం భలే కానొస్తుంది. నిలబెట్టు వేద, సరిగ్గా సరిగ్గా నిలబెట్టు వేద. నెయిల్స్ చూపి, నెయిల్స్.
ఇంకా జాని ఇంకా సెల్లు.
ఆగు చూద్దాం నెయిల్స్. ఆగు.
ఇంకా దాన్ని.